Welcome SVR Telugu News. ముగిసిన కొండగట్టు జయంతి ఉత్సవాలు, కట్టుదిట్టమైన అనునిత్యం చర్యలు తీసుకున్న కలెక్టర్ సత్యప్రసాద్. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు పుణ్యక్షేత్రంలో గత 3 రోజులుగా జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా దిగ్విజయంగా ముగిశాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అనునిత్యం స్వీయ పర్యవేక్షణలో ఆ జిల్లా అధికారులు జయంతి ఉత్సవాల్లో తమ బాధ్యతలు రేయింబవళ్లు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులను అలర్ట్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ ఎక్కడ లోటుపాట్లు రాకుండా చర్యలు తీసుకున్నారు. ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా మెఫ్మా ఏవో శ్రీనివాస్ గౌడ్కు చలివేంద్రాల నిర్వహణ మరియు మజ్జిగ పంపిణీ విధులు అప్పచెప్పగా, మెఫ్మా సిబ్బంది, మెఫ్మా ఆర్పీలు సరైన విధులు నిర్వహించి భక్తులు మన్ననలను పొందారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల ద్వారా మజ్జిగ తయారీ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు మెఫ్మా ఏవో శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. జయంతి ఉత్సవాలకు వచ్చిన హనుమాన్ భక్తులు, హనుమాన్ దీక్షా స్వాములు ఏర్పాట్ల పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు.
కేంద్రాలు ఏర్పాటు చేశారు. భక్తులందరికీ చాలా సౌకర్యకరంగా ఉన్నాయి. ఇంకేంటంటే వాటర్ కూడా మస్తు చల్లగా ఉన్నాయి, మజ్జిగ కూడా మంచిగా ఉంది. జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు.